భారత క్రికెట్ చరిత్రలో కోల్కతా యువరాజు సౌరవ్ గంగూలీకి ఒక స్పెషల్ పేజీయే ఉంటుంది. అయితే ఇప్పుడు ఆయన జీవిత కథను వెండి తెరపై చూపించబోతున్నారు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఈ బయోపిక్ ఇప్పుడు అధికారికంగా స్టార్ట్ అయింది. ఇందులో గంగూలీ పాత్రను రాజ్ కుమార్ రావు పోషించనుండడం విశేషం. కొద్ది రోజులుగా ఊహాగానాలే వినిపించినా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో స్వయంగా రాజ్ కుమార్ రావే క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు దాదా స్వయంగా ప్రకటించేశారు కాబట్టి నేను కూడా చెప్పొచ్చు, అవును గంగూలీ పాత్రను నేనే చేస్తున్నాను, అలాగే ఈ పాత్ర ఓ పెద్ద బాధ్యతగా భావిస్తున్నానని చెప్పాడు. నాకు చాలా నర్వస్గా ఉంది, కానీ ఈ ప్రయాణం సరదాగా ఉంటుంది అంటూ తన ఉత్సాహాన్ని పంచుకున్నాడు. ఇది మాత్రమే కాదు, గంగూలీ పాత్రలో ఒదిగిపోవడానికి ఆయనకు ఒక చిన్న పర్సనల్ అడ్వాంటేజ్ కూడా ఉంది. ఆయన భార్య పత్రలేఖ బెంగాలీ కావడంతో రాజ్ కుమార్ ప్రస్తుతం బెంగాలీ భాష నేర్చుకుంటున్నాడు. యాక్సెంట్ కూడా బాగానే వస్తుందని నమ్మకం ఉంది అని చిరునవ్వుతో చెప్పారు. అయితే గంగూలీ కూడా ఈ పాత్రకు సరైన వ్యక్తినే ఎంపిక చేశారు. అవసరమైన సాయం అన్నీ చేస్తా అని అన్నారు. ఇక షూటింగ్ మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో మొదలవుతోంది. విడుదల కూడా గ్రాండ్గా డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరులో ఉండనుందని సమాచారం. ఇంకా టైటిల్ కరా రిపీట్ మెంట్వానే డైరెక్ట్ చేస్తుండగా లవ్ ఫిల్మ్ సంస్థ నిర్మిస్తోంది. కోల్కతా వీధుల్లోంచి క్రికెట్ ప్రపంచంలోకి దూసుకొచ్చిన గంగూలీ జీవితాన్ని అంతర్జాతీయ మైదానాల్లో పద్దెనిమిది వేల ఐదు వందల పరుగులు చేసిన చరిత్రను ఈ సినిమా చూపించబోతోంది.